మీ పేరు?
నా పేరు మనోహర్, ప్రాపర్ రాయలసీమ.
ఎక్కడ ప్రాపర్ మీది? రాయలసీమ. మరి రాయలసీమలో అయితే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి.
ఆ,
మరి ఈసారి ఎలక్షన్స్ వాడి వేడిగా జరుగుతున్నాయి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
రెండు ప్రధాన పార్టీలు కూటమి వేస్తున్నాయి ఒక వైఎస్ఆర్సీపీ అధికార పార్టీని ఓడించడానికి.
ఉమ్.
సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
టీడీపీ జనసేన.
టీడీపీ జనసేన పొత్తు వస్తుంది అనుకుంటారు.
వస్తున్నాం.
అంటే టీడీపీ జనసేన పొత్తులో ఒకవేళ సీఎం అయితే ఎవరికి ఛాన్స్ ఉంది?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
ఉమ్.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది, ఎలా మార్పులు జరుగుతాయి?
మంచిగా అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నా.
అంటే వైసీపీ ప్రభుత్వం ఈ గత 5 సంవత్సరాలు ఎలా ఉంది వాళ్ళు వైసీపీ ప్రభుత్వం?
నాకు బ్యాడ్గానే ఉంది అనుకో.
అంటే జగన్ గారు అంటున్నారు నేను చాలా బ్రహ్మాండమైన పథకాలు ఇచ్చాను, ఎవ్వరు ఇవ్వలేని పథకాలు ఇచ్చాను.
పథకాలంటే అది కనపడని పథకాలు కదా, కనపడే పథకాలు ఏమి ఇచ్చినాడు? ఏం చేయలేదు కదా.
అంటే ఈ అమ్మ ఒడి కానీ నాడు నేడు కానీ ఇవన్నీ నేను పెట్టిన పథకాలే, నా వల్లనే సంక్షేమం జరిగింది అంటున్నారు.
అదే అది ఇదివరకు కానీ ఇదిగో గతంలో కానీ ఉన్నాయి చంద్రబాబు నాయుడు, ఎందుకు లేవు?
అంటే మధ్యలో చాలా మంది తినేవాళ్ళు, ఇప్పుడైతే నేరుగా చేతికి అందిస్తున్నా, ప్రతి ప్రతి అంటే ఒక కులం చూడకుండా ఒక మతం చూడకుండా ప్రతి పర్సన్కి ఇస్తున్నాను పథకాలు అంటున్నారు.
ఇక, పూర్తిగా ఎవరికైతే అంత లేవు నాకు తెలిసినంతలో. ఈ మధ్యలోనే పోతుండే.
జనసేన సింగిల్ గా పోటీ చేస్తే బాగుండేది, ఎందుకు కూటమి కలవాల్సి వచ్చింది అని అంటే?
జనసేన సింగిల్ గా పోటీ చేస్తే అంటే ఆయనకు ఇంకా పూర్తిగా అవగాహన లేదని కదా. పూర్తి గ్రౌండ్ లెవెల్ విలేజ్ తరపున అవన్నీ అంటే ఒకసారి పొత్తు పెట్టుకుంటే ఆయనకు అర్థమైపోతుంది. నెక్స్ట్ అయితే కంపల్సరీగా సింగిల్ గా వస్తాడు అనుకుంటున్నాను.
అంటే వైసీపీకి మించి ఇప్పుడు జనసేన అధికారంలోకి వస్తే ఏం అభివృద్ధి జరుగుతుంది?
అదే విద్య, వైద్యము, ఇంకా ఏదైనా మనకు బోర్లు ఊళ్ళలో రైతులకు కానీ సంక్షేమ పథకాలు కానీ అది ఉండుంటాయి డెవలప్. అది
అంటే ఇప్పుడు సినిమాలు చేసుకోవచ్చు కదా, రాజకీయాలు అవసరమా అనే వాళ్ళకి.
ఆయన సినిమాలు చేసుకుని రాజకీయాలు అంటే కంపల్సరీ రావాలనే కదా ఆయన ఉండేది, చెయ్యాలా రాజకీయంగా అనేసి
అంటే పవన్ కళ్యాణ్ చాలా మంది ప్యాకేజ్ స్టార్ అంటారు.
అనుకుంటూ అనుకుని ప్యాకేజింగ్ స్టార్ అని అంటారు, అంటే మాత్రమే అవుతాడు ప్యాకేజింగ్ స్టార్? ఆయనను అట్లా అటు మంచి వ్యక్తి కాదు కదా.
ఒక సీఎం, ఒక మినిస్టర్, ఒక సీఎం జగన్ గారే మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అని విమర్శిస్తున్నారు, అది కరెక్టా?
కాదు, అది కరెక్ట్ అయితే కాదు 100%.
ఇప్పుడు ఆంధ్రాలో కరెంటు విద్యుత్ ఛార్జీలు అయితే, కరెంట్ రేట్లు అయితే పెరిగాయి, ఇంట్లో రెంట్ అంటే వచ్చే ఛార్జీలు పెరిగాయి అంటారు, వాస్తవం ఉన్నదా?
అవునవును అవును, వాస్తవమే వాస్తవం 100%.
రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది?
ఈ కొన్ని అంటే మామూలు ఇది వరకు ఉన్న డ్రైనేజ్లే, కొత్తగా ఆయన ఏమి వేసింది ఏం లేదు ఎక్కడ డ్రైనేజ్లు రోడ్లు అవన్నీ.
విద్యా వ్యవస్థ ఎలా ఉంది ఆంధ్రాలో?
నాకంతే ఇప్పుడైతే నేను అక్కడ లేను కదా, చూడలేదు.
నిరుద్యోగత పెరిగిందా?
పెరిగింది అదైతే.
ఉద్యోగాలు లేవు, IT పరంగా డెవలప్ కావట్లేదు అంటారు,
కాలేదు, కావట్లేదు, IT పరంగా అయితే లేదు, ఏం రాలేదు.
అంటే కంపెనీస్ ఏం రాలేదు.
ఏమొచ్చిందో ఏమన్నా
ఆంధ్రాలో మినిస్టర్స్ ఎలా ఉన్నారు? రోజా గాని, పేర్ని నాని గాని, కొడాలి నాని.
ఇక వాళ్ళ గురించి మనకు తెలియదు అంత. అది
అంటే వీళ్ళు మాట్లాడే మాటలు కొద్దిగా విమర్శించేటట్టుగా బూతులు మాట్లాడతారు కొడాలి నాని గాని.
అంటే తెలియదు మనకు వాళ్ళ గురించి ఎక్కువ, మనం అక్కడ లేము, అక్కడ దూరం ఉన్నాం కదా వాళ్ళ గురించి.
IT minister Amarnath తెలుసా?
తెలుసు తెలుసు తెలుసు.
ఆయన జనసేనని విమర్శించడానికి ఆయన పెట్టారు అని అంటున్నారు. మీకు అనిపిస్తుందా?
నాకంత తెలియదు. వాళ్ళ మినిస్టర్ల గురించి అంత తెలియదు.
నెక్స్ట్ సీఎం ఎవరు ఆంధ్రాలో?
పవన్ కళ్యాణ్ అది.
పవన్.